Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి నిల్వ ఉండే మాగాయ పచ్చడి. నిన్న చెట్టు నుంచి తెచ్చినవి కొన్ని మామిడి పండ్లు ఉన్నాయి, వాటితో మాగాయ చేస్తున్నాం. ఇప్పుడు ఈ మ్యాంగోలకి నీట్గా చెక్కు తీసుకోండి. ఇలా ఇలా మొత్తం చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి మాగాయకి. ఇలా మొత్తం నీట్గా చెక్కు తీసేసుకోండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మాగాయకి ముక్క సన్నగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలన్నిటినీ ఇట్లా సన్నగా పల్చగా చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకుంటే మాగాయకి చాలా బాగుంటుంది. ఈ టెంకి కూడా దాంట్లోనే వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒక డబ్బాలో వేసుకుందాం. ఈ మొత్తం ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకోండి. దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని ఊరనివ్వాలి. మాగాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కొలత చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని ఇది ఇట్లా వాటర్ తాగే గ్లాస్తో కొలుచుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్తో ఎన్ని ఎన్ని మామిడికాయ ముక్కలు వచ్చినాయి అనేది చూద్దాం. 2, 4, 5. ఇప్పుడు ఇట్లా 6 డబ్బాలు 6 గ్లాసులు వచ్చింది. ఈ గ్లాస్తో 6 గ్లాసుల ముక్కలు వచ్చినాయి. దీంట్లో కొన్ని టెంకిలు కూడా వేసుకొని పెట్టుకోండి. తర్వాత అక్కర్లేదనుకుంటే ఈ టెంకిలు తీసి పక్కన వేసేసేయండి, కావాలనుకుంటే ఉంచుకోండి. 6 గ్లాసుల ముక్కలకి 3/4 గ్లాసు ఉప్పు పడుతుంది అన్నమాట. ఈ ఉప్పు మొత్తాన్ని వేసేయండి. ఇప్పుడు పసుపు కూడా 1 స్పూను వేసుకోండి. మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టేంత వరకు ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, వీటిని ఒక డబ్బాలో వేసేసేసుకోండి. ఇట్లా డబ్బాలో వేసుకొని 3 రోజులు ఊరాలన్నమాట. ఈ 3 రోజులు ఊరిన తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోండి. దీన్ని 3 రోజులు ఊరాలన్నమాట. ఈ మామిడికాయ ముక్కలన్నీ ఊరిన తర్వాత వీటిని బాగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మాగాయ 3 రోజులు ఊరింది. ఇప్పుడు దీన్ని ఒక వడబుట్టలో వడగట్టాలి. ఇలా మొత్తాన్ని ఇలా పిండేయాలి. ఇలా పిండడం వల్ల రసం అంతా కిందకి జల్లెడలోంచి బయటకు వచ్చేస్తుంది. ఇది ఇట్లా మొత్తం ఇట్లా ఊట బయటకు వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం ఇట్లా గట్టిగా అంటే ఈ రసం అంతా బయటకు వస్తుంది. ఇలా బాగా పిండేసేసి దీన్ని ఒక డబ్బాలో ఇలా వేసుకోండి.
వీటిని 2 డేస్ బాగా ఎండలో పెట్టాలన్నమాట. అప్పుడు ఎండిన తర్వాత కలుపుకోవాలి. ఈ రసాన్ని కూడా ఉంచండి, పక్కనే ఉంచుకుంటే ఈ రసాన్ని కూడా తర్వాత కలపాలి. ఇవి ఇట్లా వేసుకొని ఎండలో 2 డేస్ బాగా ఎండిన తర్వాత తీసేయాలి. ఒక బాండీలో 3 స్పూన్ల మెంతులు, 1 స్పూన్ల ఆవాలు వేసి బాగా సన్నసెగ మీద వేగనివ్వండి. ఇది పౌడర్ చేసుకొని మాగా పచ్చడిలోకి కలపాలి. ఇప్పుడు ఇవి చల్లారినాయి, మిక్సీ పట్టుకుందాం. పొడి మెత్తగా అయింది, ఇంక చాలు. మెంతులు ఆవాలు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాం కదా, అది చిన్న టీ గ్లాస్ అంతా పౌడర్ అనమాట. ఒక టీ గ్లాసు కారం. ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం 2 రోజులు ఎండబెట్టుకున్న మాగాయ ముక్కలు ఇవి వేసేసుకొని ఇంకా కలుపుకోవడమే. దాన్ని ఇట్లా మిక్స్ చేసుకోండి. ఈ మామిడికాయ ముక్కల నుంచి వచ్చిన రసాన్ని ఊటని ఇప్పుడు దీంట్లో పోసేసి కలుపుకోవడమే. ముక్కలంతటికి పట్టేలాగా ఈ కారము ఇది అంతా పట్టేలాగా కలపండి. ఈ పచ్చడి మొత్తానికి తాలింపు కావాలంటే నూనె ఎక్కువ వేసుకొని దీనికి సరిపడే నూనె, దాంట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అవి చల్లార్చిన తర్వాత, వేగిన తర్వాత చల్లార్చిన తర్వాత ఈ మొత్తంలో కలుపుకుంటారు. లేదు కొంచెం కొంచెమే పచ్చడి పెట్టుకునే పని అయితే మనం అప్పటికప్పుడు తాలింపు వేసుకోవడమే. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో శనగ నూనె వేసుకోండి. శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చడిలోకి తాలింపుకి వేసుకోండి. నేను కొంచెం పచ్చడికే తాలింపు పెడుతున్నాను, మేము ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాం. ఈ శనగ నూనె కొంచెం వేడెక్కాలి. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. నేను పచ్చిశనగపప్పు కూడా వేస్తాను, కొంచెం కొంచెం పచ్చడికే కాబట్టి బాగుంటుంది. పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. ఈ పచ్చిశనగపప్పు వేసుకున్నా కానీ పచ్చడిలోకి పంటి కింద తగులుతుంటే బాగుంటుంది. చిన్నులపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు చిన్నులపాయ కూడా వేసుకోవచ్చు. ఈ మాగాయ పచ్చడి ఓన్లీ ఇంగు టేస్టే బాగుంటుంది. ఇంగు కూడా కొంచెం ఎక్కువ, ఇంగు కొంచెం ఎక్కువ వేసుకోండి పచ్చడిలోకి. ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం వేగిన తర్వాత ఇది బాగా ఇంకా అయిపోయింది తాలింపు. దీన్ని మొత్తం చల్లారబెట్టుకుందాం. కొంచెం పచ్చడి తీసుకోండి. ఈ తాలింపు చల్లారింది, దీన్ని ఇప్పుడు పోసేసుకోవడమే. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. నిల్వ ఉండే మాగాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి అప్పటికప్పుడు కొంచెమైనా వేసుకోవచ్చు, లేదంటే మొత్తమైనా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఇది ఫస్ట్ టైం పెడుతున్నాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.